అందరికీ హాయ్ అమ్మా. యాక్చువల్గా మార్నింగ్ వీడియో చేయాలి, అయితే మరింత సమాచారం కోసం అనేది మనం వెయిట్ చేసాం. యాక్చువల్గా రే మనకి లోకేష్ గారు ఈరోజు మన ఏపీకి రావడం జరుగుతుంది. సో రేపు ఏంటంటే డీఎస్సీ అభ్యర్థులకు సంబంధించినటువంటి వివిధ వివిధ అంశాలపైన ఎమ్మెల్సీలు అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఒక సమగ్రమైనటువంటి నివేదిక ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అంటే నివేదిక అంటే లైక్లీ అందరూ కలిసి ఒక నివేదికని కాకుండా వాళ్ళు వాళ్ళు ప్రజాప్రతినిధులకు వచ్చినటువంటి వినతుల ఆధారంగా చేసుకొని ఆయన దృష్టిలో పెట్టడానికి రెడీగా ఉన్నారు. సో ఆ సందర్భంలోనే నేను ఈరోజు గాది శ్రీనివాస్ నాయుడు గారని ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ గా గెలిచినటువంటి గాది శ్రీనివాస్ నాయుడు గారికి కూడా ఇందాక మాట్లాడడం జరిగింది. సార్ మాస్టర్, నేను ఖచ్చితంగా రేపు అమరావతి వెళ్తున్నాను, లోకేష్ గారు ఖచ్చితంగా రిప్రజెంటేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అలాగని ఆయన కూడా మనకు చెప్పడం జరిగింది. అయితే మనం నాలుగు డిమాండ్లు అనేది మనం పెట్టాం. ఒకటి ఏంటంటే సమయాన్ని తొంభై రోజులకి పెంచడం, రెండు ఒకే జిల్లా ఒకే పరీక్ష పెట్టడం, మూడు వయసుని అవకాశం ఉన్నంత వరకు నలభై ఆరు సంవత్సరాలు లేదా నలభై ఏడు సంవత్సరాలకు పెంచడం. ఇక తర్వాత నాలుగో కాలం ఏంటంటే forty five percentage fifty percentage ఏదైతే ఉందో దాన్ని పర్సంటేజ్ అనేది తగ్గించడం. అంటే వివిధ రకాలుగా మనం పెట్టడం జరిగింది. సో ఒకటే బేసికల్గా ఇవన్నీ కూడా ఏంటంటే వ్యాలిడ్ క్వశ్చన్స్, వాళ్ళు అభ్యర్థులు ఏదైతే అడుగుతున్నారో అవన్నీ కూడా వ్యాలిడ్ క్వశ్చన్స్. మరి బీఈడి చేయడానికి ఏదైతే ఉందో ఆ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ డిగ్రీలు వచ్చినప్పుడు మరి నిజంగా డిఎస్సికి ఎలిజిబిలిటీ లేకపోతే మరి బీఈడికి ఎందుకు ఎలిజిబిలిటీ ఇచ్చారు మీరు? మరి అప్పుడే ఆ విషయంలోనే మీరు మానేవచ్చు కదా. మరి ఆయన సుమారు రెండు లక్షల రూపాయలు దారపోసి ఆయన బీఈడి కానీ డైట్ కానీ చేసిన వాళ్ళు ఉన్నట్టయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ రోజే డిగ్రీలు ఈ పర్సంటేజ్ లేకపోయినట్టయితే మీరు బీఈడి కానీ డైట్ కానీ ఎలిజిబిలిటీ లేదని చెప్పొచ్చు కదా. Point number one. ఇక తర్వాత వన్ వచ్చేటంటే మీరు ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు, ఉద్యోగం వచ్చిన తర్వాత జరిగేటువంటి ఏ ఒక ఆస్పిరెంట్కి ఉద్యోగం తర్వాత వచ్చేటువంటి చేసేటువంటి ప్రక్రియ అంతా కూడా ఉద్యోగం రాకముందే మీరు ఈ ప్రక్రియను చేయిస్తున్నారు. అంటే క్యాస్ట్ ఇన్కమ్ కానీ లేదనుకున్నట్టయితే మనకి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడం కానీ స్టడీస్ కానీ ఇవన్నీ కూడా పెద్ద తలకాయ నొప్పిగా ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే సమయం వృధా అవుతుంది. దయచేసి లోకేష్ గారు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ ఇవన్నీ నా బాధలు మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్స్ కానీ ఒక వన్స్ ఒకసారి నెగిటివ్గా ప్రాపగండ క్రియేట్ అయినట్టయితే అది మీ ప్రభుత్వానికి మంచిది కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇక మూడో కోణం మనం పరిశీలించినట్టయితే చాలామంది కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టేటువంటి వాళ్ళు ఏంటంటే, నేను క్లియర్ కట్గా చెప్పాను, నలభై ఐదు రోజులు మాత్రమే సమయం ఉన్నట్టే మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని చదవండి. నా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఓకేనా? క్లియర్ కట్గా మీరు మీకు వచ్చినటువంటి స్ట్రెంత్ అండ్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని కొంచెం వన్ ఒక పదిహేను రోజులు పక్కన పెట్టి మీరు వీక్గా ఉండేటువంటి సబ్జెక్టుల మీద మీరు దృష్టి పెట్టండి. రోజుకి పదిహేను గంటల సమయం తక్కువ కాకుండా మీరు బుక్స్ దగ్గర మీరు స్పెండ్ చేయండి అలాగే నేను క్లియర్ కట్గా చెప్పాను. సో దాని విధంగానే మీరు కూడా ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఫైవ్ నుంచి మీకు టైం టేబుల్ కూడా నేను త్వరలో రెడీ చేసి మీకు నేను మీకు ఇవ్వడం జరుగుతుందని కూడా క్లియర్ కట్గా చెప్పాను. ఏదేమైనా పదిహేను గంటలు మీ ప్రిపరేషన్లో ఉండేట్టు మీరు ప్లాన్ ప్లాన్ చేసుకోండి అని కూడా క్లియర్ కట్గా నేను చెప్పడం జరిగింది. సో ఎనీవే మళ్ళీ మొదటి మొదటిగానే వచ్చినట్టయితే ఈ యొక్క సమస్య అనేది రేపు లోకేష్ గారి దగ్గరికి అయితే మాత్రం చాలామంది వరకు ఇప్పటికే ఆల్రెడీ చేరింది. డెఫినెట్గా లోకేష్ గారు వచ్చిన వెంటనే దీని మీద ఏదో ఒక విషయం అయితే మాత్రం అయితే పెంచుతారా పెంచరా, లేకపోతే ఈ సమస్యను కొలిక్కి తీసుకొస్తారా తీసుకురారా అనేది ఒక ప్రకటన అయితే మాత్రం వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇస్తారని కూడా భావిస్తాం అనమాట. సో ఈ లోపు ఏంటంటే మీరు సమయాన్ని వృధా వృధా కాకుండా అందరూ త్వరగా అప్లై చేయండి. అప్లై చేసినట్టయితే మీకు ఆ టెన్షన్ అనేది ఉండదు, రిలాక్స్ అయిపోతారు. అప్లై చేసిన తర్వాత మీకు ఒకవేళ నిజంగా ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఉందనుకుని మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని మీరు ప్రిపరేషన్ చేయండి. ఒకవేళ సమయాన్ని పెంచినట్టయితే మీకు ఇంకొక రెండు రివిజన్లు పడతాయి, క్లియర్ కట్గా చెప్తున్నాను. ఇక టెట్ ఉంటుందా లేదా అనేటువంటి సందిగ్ధతలో ఉన్నారు. సో ఇప్పటి వరకు నాకు ఈ పొలిటికల్ లీడర్లతో మాట్లాడినటువంటి అన్ని విషయాలు కూడా ఏంటంటే టెట్ ఉండేటువంటి అవకాశం అయితే లేదనేటువంటిదే మాత్రమే చెప్తున్నారు. ఎక్కువ శాతం ఏంటంటే సమయాన్ని పెంచడానికి, ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్ కదండి మాకు అర్థమవుతుంది అనేటువంటి కోణంలోనే పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి దానికి ఏదైనా అవకాశం ఉండొచ్చేమో, ఉంటే మేబీ, అంతే తప్ప టెట్కి అయితే మాత్రం అవకాశం తక్కువ ఉంది. ఒకవేళ మరి అందుకే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మానసికంగా సిద్ధమై ఉండడం బెటర్ అనమాట. ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ మనం బాధపడకూడదు కాబట్టి. ఒకవేళ మీరు ఇప్పటికీ నేను మరలా మరలా చెప్తున్నాను, నలభై ఐదు రోజులు కూడా గట్టిగా ప్రిపేర్ అయితే జాబ్ మీరు కొడతారు, కొట్టొచ్చు. సో ఆ ఉద్దేశంతో పాజిటివ్ ఇంటెంట్తో ఉండండి. ఒకవేళ సమయం పెంచారనుకోండి మీకు లక్ ఫేవర్ అవుతుంది, ఎందుకంటే ఇంకో రెండు రివిజన్లు పడుతుంది. ఈ కోణంలో మీరు మాత్రం ముందుకెళ్ళవలసిందిగా నేను కోరుతున్నాను. ఇక మన ఇన్స్టిట్యూట్లను కూడా చాలామంది కోచింగ్ అడగడంతో పాటుగా మన ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ అనేది రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి మనం ప్రారంభించడం జరుగుతుంది. సబ్జెక్ట్ వారీగా కూడా కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం ఏంటంటే ఎగ్జామ్ సిరీస్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ బ్యాచ్ ఒకటి కండక్ట్ అవుతుంది, ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ ఒకటి కండక్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. At the same time study hours తర్వాత రివిజన్ బ్యాచ్ అనేది మనం పెట్టడం జరిగింది. సో మీకు హాస్టల్ అమ్మాయిలకి అంగా హాస్టల్ సపరేట్గా ఉంది, బాయ్స్కి అంగా హాస్టల్ సపరేట్గా ఉంది. మీరు ఏ బ్యాచ్లో జాయిన్ అవ్వాలన్నా సరే ఏంటంటే మనకి ఈ నెంబర్కి కాల్ చేసి మీరు రావచ్చు. నర్సీపట్నం, అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని మన అయ్యన్న పాత్రుడు గారు, మన శాసన సభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు సొంత గ్రామమే నర్సీపట్నం అనేది. Eight one zero six four five zero one zero eight నెంబర్కి కాల్ చేసి మీరు ముందుగానే మీరు రిజిస్ట్రేషన్ అయితే సరిపోతుంది. మరొకసారి నెంబర్ చెప్తున్నాను, eight one zero six four five zero one zero eight నెంబర్కి మీరు కాల్ చేసి మీరు రావాల్సి రావాలనుకుంటే, కోచింగ్ తీసుకోవాలనుకుంటే మాత్రమే. లేదు మీరు ఓన్ ప్రిపరేషన్ చేయాలనుకున్నట్టయితే ఇబ్బంది ఏమీ లేదు, మీరు ఓన్గా కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఏమైనా కానీ మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఆ నెంబర్కి చెప్ప నాకు కాల్ చేయండి, నేను మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. కానీ ప్రిపరేషన్ అయితే మాత్రం ఆ ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దమ్మా. Thank you.